గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మలేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. మా మా మంచి మాస్టర్లు మళ్ళీ మీరే కావాలి. పిల్లలతో అనుబంధాన్ని పెంచుకున్న గురు బ్రహ్మలు వారికే వృత్తి వారికి వృత్తే దైవం, పాఠశాలే దేవాలయం. ఆప్యాయతను పంచుతూ విద్యార్థుల మనసు గెలిచారు. అందుకే బదిలీపై వెళ్తుంటే చిన్నారుల కన్నీరు మున్నీరు. వారు అందరిలాంటి ఉపాధ్యాయులే. విధి నిర్వహణలో మాత్రం విభిన్న పత్ర ప్రత్యేక పనితీరు కనబరు కనబరుస్తారు. సరిగ్గా చదవని పిల్లలపై బెత్తం ఎత్తలేదు, వారి చె చెవులు మెలిపెట్టలేదు, వారి వారు అల్లరి చేస్తున్నారని కోప్పడలేదు, క్రమశిక్షణ లేదని కసురుకోలేదు కసురుకోను లేదు. చిరునవ్వునే నల్లబల్లగా ఓర్పునే శుద్ధముక్కగా చేసుకున్నారు. ప్రేమతో చదువు చెప్పారు, అర్థమయ్యేలా పాఠాలు బోధించారు. పిల్లలకు ఏ చిన్న కష్టం వచ్చినా మేఘమల్లే కరిగారు, ఆర్థికంగానూ అండగా నిలిచారు. అందుకే వారు బదిలీపై వెళ్తుంటే ఆ విద్యార్థులు తట్టుకోలేకపోయారు. వెక్కి వెక్కి ఏడ్చారు. వాళ్ళు వెళ్ళొద్దంటూ అడ్డం పడ్డారు, తమతోనే ఉండండి అంటూ వేడుకున్నారు. విధిలేక పరిస్థితిలో విధిలేని పరిస్థితుల్లో బరువెక్కిన హృదయాలతో వీడుకోలు పలికారు. మా సారున్న చోటే మేము చదువుతామంటూ కొందరు వారి వెంటే కదిలారు. అలాంటి పలువురు ఆదర్శ ఉపాధ్యాయులు వారి పనితీరుపై ఈనాడు ప్రత్యేక కథనం. ఇక్కడ ఉపాధ్యాయుల బదిలీపై విద్యార్థులు ఇక్కడ ఉపాధ్యాయులు చూపించిన ఒక వాళ్ళ విద్యార్థుల మీద ప్రేమతోటి, అదేవిధంగా ఇక్కడ వాళ్ళు కనబరిచిన ఆప్యాయతతోటి విద్యార్థులు ఉపాధ్యాయులు బదిలీ అవుతుంటే ఇక్కడ కన్నీరు మున్నీరై వాళ్ళు ఏ పాఠశాలకైతే బదిలీ వెళ్తే కొంతమంది అదే పాఠశాలకు వెళ్ళి ఇక్కడ చదువుకున్నట్టుగా జాయిన్ అయినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ఉపాధ్యాయులు రీసెంట్గా బదిలీ అయిన దాన్ని ఉద్దేశించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వంద మంది పిల్లలతో జీవితాల్లో నవోదయం. సంఘ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం తూంకుంట ప్రా ప్రాథమిక పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయుడు గౌతమ్ కుమార్ విద్ విద్యార్థులతో పాటు గ్రామస్తుల ఆదరాభిమానాలను పొందారు. పాఠశాలకు ఆయన రెండు వేల పదమూడులో వెళ్ళినప్పుడు పదహారు మంది విద్యార్థులే ఉండేవారు. ఇంటింటికి తిరిగి పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ తనదని తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. పాఠశాలలో సెల్ ఫోన్లపై నిషేధం విధించారు. ప్రార్థనకు ముందే ప్రతిరోజు విద్యార్థులతో ఒక్కో ప్రక్రియ చేయించేవారు. ఒకరోజు ఎక్కాలు, మరో రోజు ఆంగ్ల పదాలు చెప్పించేవారు. ఇలా పిల్లల్లో చదువుపై ఆసక్తి పెంచారు. ఏటా ప్రత్యేక ప్రత్యేక శిక్షణ ఇవ్వడంతో ఈ పాఠశాల నుంచి వంద మందికి పైగా విద్యార్థులు గురుకులాలు, నవోదయ పాఠశాలలో ప్రవేశాలు పొందారు. అందుకే బదిలీపై వెళ్తుంటే తల్లిదండ్రులు తరలివచ్చి ఆయన్ని ఘనంగా సన్మానించారు. చిన్నారులకు చా చార్టులతో సైన్స్ పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయుడు గౌతమ్ కుమార్. ఇక్కడ గౌతమ్ కుమార్ ఉపాధ్యాయుడు అక్కడ ఆయన వచ్చిన కొత్తలో పదహారు మంది విద్యార్థులే ఉండే గ్రామంలో తిరిగి ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తుకు నాది, చదువు నాది అన్నట్టుగా హామీ ఇచ్చి ఇక్కడ విద్యార్థులను పాఠశాలలో చే జాయిన్ చేయించుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళను చక్కగా వాళ్ళకు నవోదయ సర్వేలు గురుకుల పాఠశాలలో ఇక్కడ సీట్లు వచ్చి వంద మందికి పైగా ఆయన చెప్పిన విద్య ద్వారా ఇక్కడ స గురుకుల నవోదయ పాఠశాలలో జాయిన్ అయ్యారంట. ఇక్కడ ద్వారా ఇక్కడ బదిలీ వెళ్తుంటే ఇక్కడ అతన్ని తల్లిదండ్రులు కూడా అందరు కలిసి ఇక్కడ గ్రామస్తులు సన్మా ఘనంగా సన్మానించి ఆయనను పంపించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ట్రంప్ పై కాల్పులు, చెవిపై చెవి పైభాగం నుంచి దూసుకెళ్లిన తుపాకీ తూట, త్రుటిలో త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. పెన్సిల్వేనియా రాష్ట్ర ఎన్నికల సభలో హఠాత్ పని పరిణా పరిణామం. సభకు హాజరైన వారిలో ఒకరి మృతి, ముష్కరుని తుదిముట్టించిన బలగాలు. ట్రంప్తో మాట్లాడి క్షేమ సమాచారం తెలుసుకున్న బైడెన్ అమెరికాలో హింసకు తావులేదన్న తేవుల తావులేదని ఉద్ఘాటన. ఘటనను ఖండించిన ప్రపంచ దేశాలు. అమెరికా వాషింగ్టన్ అమెరికా మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ తరపున మరోసారి అధ్యక్ష రేసులో నిలవబోతున్న డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. ఆయన త్రుటిలో ప్రాణాపాయం ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. అమెరికా కాల కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో ట్రంప్ ప్రసంగిస్తుండగా ఓ యువకుడు కాల్పులు జరిపాడు. దాంతో ట్రంప్ కుడి చెవి పైభాగం నుంచి ఓ తూటా దూసుకు వెళ్ళింది. వెంట్రుకవాసిలో ఆయన మృత్యువును తప్పించుకున్నట్లయింది. రక్తమోడుతున్న గాయంతో శిక్ష ఒక్కొక్క క్షణం ఒక్క క్షణం నిర్ఘాంతపోయి నిర్ఘాంతపోయిన ట్రంప్ చుట్టూ వెంటనే భద్రతా బలగాలు వలయంగా ఏర్పడ్డాయి. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లలో కొందరు ఆయన్ని అక్కడి నుంచి సురక్షితంగా ప్రదేశానికి సురక్షిత ప్రదేశానికి తరలించేందుకు ప్రయత్నిస్తుండగా మరికొందరు దుండగుడిపై కాల్పులు జరిపి తలను ఛిద్రం చేసి హతమార్చారు. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు క్షణాల్లో స్పందించిన తీరుపై వీడియో వీడియో వైరల్గా మారింది. నమ్మశక్యంగా లేదు, ఇలాంటి చర్య మన దేశంలో జరగడం నమ్మశక్యంగా లేదు. కాల్పుల శబ్దాలు వినగానే ఏదో జరుగుతుందని అర్థమైంది. నా కుడి చెవి పై పైభాగం నుంచి బుల్లెట్ దూసుకెళ్ళింది. చాలా రక్తం కారింది. ఘటనపై వేగంగా స్పందించినందుకు సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లకు ధన్యవాదాలు. డొనాల్డ్ ట్రంప్. ఈ విధంగా ఇక్కడ ట్రంప్పై కాల్పులు జరిపారు. ఇక్కడ ఈ ఆగంతకుడు ఇక్కడ దుండగుడు అతని ఈ వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో ఇక్కడ పోటీ ఉన్నాడు మన ట్రంప్. అమెరికా అధ్యక్ష పదవి పోటీ రేసులో ఉన్నాడు ఈయన. ఇప్పుడు డొనా బైడెన్ అధ్యక్ష పదవి కొనసాగుతున్నాడు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో ఇక్కడ అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఉన్నాయి. దానికి సంబంధించి డొనాల్డ్ ట్రంప్ సాయంత్రం అమెరికా కాలయానం ప్రకారం సాయంత్రం ఇక్కడ బహిరంగ సభలో ప్రసంగిస్తుండగా ఆయనను దుండగుడు కాల్పులు జరిపాడు. ఆయనపై ఇక్కడ త్రుటిలో తప్పిన ప్రాణాపాయమని తెలుసుకోవచ్చు. ఇక్కడ గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం కిట్లను అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్, శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్. మరో మహానగరంగా మహేశ్వరం ప్రణాళిక రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. లష్కర్గూడ సభలో గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం కిట్ల పంపిణీ. ఆరు నెలల్లో ప్రభుత్వాన్ని పడగొడతామన్నోళ్ళు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు అలా అన్నందుకే ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, ఎమ్మెల్సీ ఎగ్గ మల్లేశం వంటి లాంటి వారు ప్రభుత్వానికి అండగా ఉంటామ ఉంటామంటూ వచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వందే పదేళ్ల పాటు కొనసాగుతుంది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు గడవక ముందే అది చేయలేదు ఇది చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్న వాళ్ళు పదేళ్లలో ఏం చేశారు? సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరాన్ని న్యూయార్క్తో పోటీ పడేలా సరికొత్త నగరంగా నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సైబరాబాద్ను నగరంగా అభివృద్ధి చేసినట్టే మహేశ్వరాన్ని తీర్చిదిద్దుతామన్నారు.
విధంగా నిన్న గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచ కిట్లను అందించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ నిన్న రంగారెడ్డి జిల్లా పర్యటనలో భాగంగా ఇక్కడ గీత కార్మికులకు రక్షణ కాటమయ్య రక్షణ కవచ కిట్ల పేర్లతో ఇక్కడ వాళ్ళ గౌడనల కిట్లు అందజేయడం జరిగింది. ఈ సమావేశంలో ఇక్కడ బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వాన్ని ఆరు నెలల్లో పడగొడతామన్న వాళ్ళు ఇప్పుడు ఎక్కడ పోయారు, వాళ్లకు ధీటుగా ఇక్కడ కొంత ముఖ్య ప్రకాష్ గౌడ్, ఇక్కడ ఎగ్గే మల్లేశం అని ఇక్కడ వివిధ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పార్టీకి అండగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వానికి అండగా బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారని ఇక్కడ సీఎం మాట్లాడడం జరిగింది. త్వరలో మరో డిఎస్సి ఐదు వేలకు పైగా పోస్టులు ఉండే అవకాశం, నిరుద్యోగులు ఎవరూ ఆందోళన చెందవద్దు, ప్రస్తుత డిఎస్సి రాసి ఉద్యోగాలు పొందండి. ముఖ్య ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం త్వరలో మరో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. నిరుద్యోగులు ప్రస్తుత డిఎస్సి పరీక్షలకు బాగా సిద్ధమై పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులను పొందాలని, ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే మరో నోటిఫికేషన్ జారీ చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఆదివారం వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్, పీసీసీ అధికార ప్రతినిధి లోకేష్ యాదవ్, గిడ్డం గిడ్డంగులు విత్తన అభివృద్ధి సంస్థల చైర్మన్లు నాగేశ్వరరావు, అన్వేష్ రెడ్డిలతో కలిసి గాంధీ భవన్లో భట్టి మీడియాతో గాంధీ భవన్లో భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం పరీక్షలు జరగబోతున్న డిఎస్సి నోటిఫికేషన్కు స్పందించి రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే రెండు పాయింట్ జీరో ఫైవ్ రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల మందికి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. వీరికి ఏవైనా సదు సమస్యలు ఎదురైతే పరిష్కారానికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశాం. ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు నిర్వహిస్తాం. ఇక్కడ మరో త్వరలో మరో డిఎస్సి ఐదు వేలకు పైగా పోస్టులు ఉండే అవకాశం అని ఇక్కడ నిరుద్యోగులు ఎవరు ఆందోళన చెందవద్దు, ప్రస్తుత డిఎస్సి పరీక్ష రాయండి. ప ఉప ముఖ్యమంత్రి ఇక్కడ భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు ఇక్కడ సమావేశంలో. దీనికి ఇప్పుడు ఉపాధ్యాయ పరీక్షలు ఎవరు నిరుద్యోగులందరూ రాయండి, ఇప్పుడు పదకొండు వేల పోస్టులు ఉన్నాయి. త్వరలో దీని తర్వాత మరో నోటిఫికేషన్ వేస్తాం డిఎస్సిని, ఐదు వేలకు పైగా పోస్టులు ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ సమావేశంలో భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఎవరు నిరుత్సాహపడొద్దు, ఇక్కడ ఈ ఎగ్జామ్ తర్వాత మరో డిఎస్సి నోటిఫికేషన్ వేస్తాం. అదేవిధంగా ఇప్పటికీ రెండు లక్షల డెబ్బై ఎనిమిది రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు హాల్ టికెట్లు కూడా రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నట్టుగా ఇప్పుడు రేవంత్ ఇక్కడ భట్టి విక్రమార్క మాట్లాడు. ఇక్కడ డిఎస్సికి సంబంధించి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్పై సుప్రీంకోర్టులో కేటీఆర్ కేటీఆర్ పిటిషన్ నేడు సీజేఐ ధర్మాసనం విచారణ. తెలంగాణలో గత బరా భారత ప్రభుత్వ హయాంలో ఛత్తీస్గఢ్ నుంచి జరిగిన విద్యుత్ కొనుగోలు, భద్రాద్రి యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై విచారణ జరపడానికి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇదే అంశంపై జూన్ ఇరవై నాలుగున తాను దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు విధంగా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్పై సుప్రీంకోర్టులో కేటీఆర్ పిటిషన్, నేడు సీజేఐ ధర్మాసనం విచారణ. అయితే ఇక్కడ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇదే అంశంపై జూన్ ఇరవై నాలుగున తాను ఆల్రెడీ ఇక్కడ పిటిషన్ వేస్తే కొట్టేసింది. మరి కేసీఆర్ మరొక పిటిషన్ వేసినట్టు నేడు సీజేఐ ధర్మాసనం విచారణ జరిపే అవకాశం ఉంది. ఇక్కడ కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు అయితే తెలంగాణ హైకోర్టు ఆ పిటిషన్ కొట్టేసింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో కేటీఆర్ కేసీఆర్ పిటిషన్ వేసినట్టుగా ఇక్కడ ఇంతకుముందు హైకోర్టులో వేస్తే అది కొట్టేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు. దానికి సంబంధించి ఇక్కడ నేడు సీజేఐ ధర్మాసనం ఆ పిటిషన్ని విచారణ జరిపే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు మనం. ఇక్కడ తెలంగాణలో గత భారత ప్రభుత్వ హయాంలో ఛత్తీస్గఢ్ నుంచి జరిగిన విద్యుత్ కొనుగోళ్లు, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై విచారణ జరపడానికి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇదే అంశంపై జూన్ ఇరవై నాలుగున తాను దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన దాన్ని ఇక్కడ తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. అయితే ఇక్కడ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. దానికి సంబంధించిన నేడు సీజేఐ ధర్మాసనం సుప్రీంకోర్టులో విచారణ చేస్తుంది. దానికి సంబంధించి ఇక్కడ కేసీఆర్ వేసిన పిటిషన్ అని తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ తెలంగాణ హైకోర్టు మాత్రం దాన్ని కొట్టేసినట్టుగా ఇక్కడ ఇంతకుముందు కొట్టేసింది. సుప్రీంకోర్టు దాన్ని విచారణ చేపడుతుందని తెలుసుకోవచ్చు. మరి మోసాలు, ఎగవేతలు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు జీఎస్టీ చెల్లింపులపై ఆడిట్ తనిఖీల్లో వెల్లడి. ఇప్పటికే నూట అరవై ఏడు కోట్ల వసూలు, అక్రమాలపై ఉక్కుపాదం మోపాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జీఎస్టీ చెల్లింపుల్లో కొందరు వ్యాపారులు అక్రమాలకు పాల్పడుతున్నారు. పన్ను ఎగవేసేందుకు ఎత్తులు వేస్తున్నారు. కాగితాల్లో కంపెనీలను సృష్టించి మరికొందరు మోసాలకు తెరలేపుతున్నారు. రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ ఆరు నెలలుగా జరిపిన ఆడిట్ తనిఖీల్లో ఇవి బయటపడ్డాయి. మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల యాభై మూడు వ్యాపార సంస్థల పేరుతో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల జీఎస్టీ ఎగవేతలు, మోసాలు జరిగినట్టు తేలింది. ఇందులో రాష్ట్ర జీఎస్టీ పద్దు కింద మూడు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు, కేంద్ర జీఎస్టీ కింద తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు, జిఎస్ ఐజీఎస్టీ కింద నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఉన్నట్లు గుర్తించింది. ఎగవేతదారుల నుంచి ఇప్పటి వరకు నూట అరవై ఏడు కోట్లు వసూలు చేసినట్లు వాణిజ్య పన్నుల శాఖ తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించింది. మిగిలిన సొమ్మును తక్షణం వసూలు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. మో మోసాలు ఇలా తెలంగాణలోని పలు వ్యాపార సంస్థల్లో బీహార్, యూపీ వంటి రాష్ట్రాల నుంచి కూలీలు వచ్చి పనిచేస్తున్నారు. వారికి తెలియకుండా వారి పేర్లతో జీఎస్టీ రిజిస్ట్రేషన్లు చేయించి వ్యాపారాలు చేసినట్టు చేసినట్లు జీఎస్టీ కట్టినట్లు బోగస్ పత్రాలు సృష్టించడం ఇందులో తొలి అంకం. తదుపరి ఆ బోగస్ పత్రాలతో జీఎస్టీ రిఫండ్ క్లెయిమ్ చేయడం తదుపరి దశ. చేతిలో వారి ఆధార్ ఉంటే చాలు జీ జీఎస్టీ ఐఎన్ పొందడం ఎంతో సులభం. రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపార వ్యాపార లావాదేవీలు అసంఖ్యాకంగా ఉంటాయి. కాబట్టి అధి అధికారులు ఇలాంటి మోసాలను గుర్తించి చర్యలకు ఉపక్రమించే ఉప ఉపక్రమించలేరన్నది సూత్రధారుల నమ్మకం. ఒకవేళ తదుపరి తనిఖీల్లో అక్రమాలు బయటపడినా అంత సులభంగా తమకు శిక్ష పడదని ఇక్కడ వ్యాపారులు.